Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి వంకాయ వెల్లుల్లి కారం వేపుడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి వంకాయల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు వందల యాభై గ్రాముల వరకు వంకాయలను అయితే తీసుకున్నానండి. రెండుసార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి రెండు వెల్లుల్లి గడ్డల్ని తీసుకొని ఇలా తొక్కతో పాటే వేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ మొత్తం అంతటినీ బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వంకాయలన్నీ బాగా ఫ్రై అయ్యి ముక్క అనేది మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పొడిని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని రుచి చూసి సరి చేసుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన వంకాయ వెల్లుల్లి కారం వేపుడైతే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోకి తింటుంటే కారం కారంగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇదే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.